Hi friends, welcome to AGP TV Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చామండి. ఓకే ఫ్రెండ్స్, జిల్లా కోర్టు నుంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. దీనికి కేవలం 7th class pass అయితే చాలండి, అప్లై చేసుకోవచ్చు. 7th class నుంచి 10th, intermediate, degree ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ నోటిఫికేషన్ తెలుసుకోవడానికి ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతే దీని తగిన డీటెయిల్స్ మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Okay friends, let's start the topic. ప్రధాన జిల్లా న్యాయమూర్తి వారి కార్యాలయం నుండి కోర్టు అసిస్టెంట్ మరియు కోర్టు అటెండెంట్ అంటే కంప్యూటర్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ ఉద్యోగాలు నెలవారీ ప్రాతిపదికన సత్కర వేతనంగా కలిగి ఉంటాయి. అభ్యర్థులు GO number MS 35 law department నిబంధనలకు అనుగుణంగా ఎంపిక కాబడతారు. దీనికి వయసు అనేది 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలంటున్నారండి. అదే ఇంకా 60 సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి దరఖాస్తుకు చివరి తేదీ ఏంటంటే 14/10/2024 5 గంటల లోపు అప్లై చేసుకోవాలని చెప్పి అంటున్నారండి. అయితే దీంట్లో ఖాళీలు ఏటేటి ఉంటాయో చూద్దాం. కోర్టు అసిస్టెంట్కి అయితే అంటే స్పెషల్ జ్యుడిషియల్ మేనేజ్మెంట్ పెనుకొండ అండి, దీనికి ఒక పోస్ట్ ఉంది అంటున్నారు, జీతం 10,000 అండి. కోర్టు అటెండెంట్కి అయితే స్పెషల్ జ్యుడిషియల్ మేనేజ్మెంట్ పెనుకొండ, ఇది ఒకటే 6,000 శాలరీ అండి. అండ్ కంప్యూటర్ అసిస్టెంట్కి ఏంటంటే జిల్లా కోర్టు అనంతపురం, దీనికి శాలరీ నుంచి 17,500 ఇస్తా అంటున్నారండి. దీని ఫీజు అనేది లేదంటున్నారండి. ఇక అర్హత విషయానికి వస్తే కోర్టు అసిస్టెంట్కి ఏంటంటే బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉండాలి, ప్లస్ కంప్యూటర్ జ్ఞానం ఉంటే సరిపోతుంది అంటున్నారండి. దీనికి వయసు 18 నుంచి 60 సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. అదే కోర్టు అటెండెంట్కి అయితే ఎవరైతే 7th class pass అవుతారో వాళ్ళు ఉంటే సరిపోతుందండి. 7th class pass అయిన వాళ్ళు. దీనికి 18 నుంచి 60 సంవత్సరాలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ అసిస్టెంట్కి అయితే ఏదైనా గ్రాడ్యుయేట్ చేసి అయి ఉండాలి, ప్లస్ కంప్యూటర్ పరిజ్ఞానం ఉంటే సరిపోతుంది అంటున్నారండి. అయితే దీనికి ఎంపిక ప్రక్రియ ఎలాగ ఉంటుందంటే రాత పరీక్ష ఉంటుందంటండి. అలాగే విధంగా రాత పరీక్ష అయిపోయింది ఇంటర్వ్యూ కూడా ఉంటుందంటండి. ఎవరైతే రాత పరీక్ష ఇంటర్వ్యూ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి జాబ్ అనేది రావడం జరుగుతుంది అంటున్నారండి. అయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే ప్రధాన జిల్లా న్యాయమూర్తి అనంతపురం అడ్రస్ అనేది ఈ మీ యొక్క దరఖాస్తులు పంపాలని చెప్తున్నానండి. అడ్రస్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కోర్టులో నుంచి జాబ్స్ రావడం అంటే చాలా చాలా మంచి నోటిఫికేషన్. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ప్లస్ ఈ ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.